కొనసాగించాలి ఆర్డిటి సేవలు, కొనసాగించాలి. ఆర్డిటి సేవలు కొనసాగించాలి, కొనసాగించాలి. ఆర్డిటి సేవలు చేసి మన యొక్క భవిష్యత్తు మీద ఈ కేంద్ర ప్రభుత్వము ఒక అణిచివేత.
కాపాడుకుందాం ఆర్డిటి సంస్థను,
జ్యోతిరావు ఆశయాలను, జ్యోతిరావు ఆశయాలను
నిర్మించాలి. కాపాడుకుందాం ఆర్డిటి సంస్థను, కాపాడుకుందాం ఆర్డిటి సంస్థను.
ఎన్నో ఎన్జిఓలు పనిచేసినప్పటికీ ఆర్డిటి సంస్థ చాలా పెద్దగా పెద్ద ఎత్తున పనిచేస్తూ వచ్చింది. ఎందుకంటే మన జిల్లాలో ఉన్న పేద పేదలు ఎంతమంది అయితే ఉన్నారో ఎస్సీ ఎస్టీలు వారందరికీ కూడా ఆర్థికంగా అయితేనేమి ఆరోగ్యకరంగా మనకి ఎన్నో సేవలు అందించింది. విద్యా, వైద్యం, ఆరోగ్య రంగాలు అన్నింటిలోనూ కూడా మనకి ఆర్థిక సహాయం అందిస్తూ మనకి మన ఆర్డిటి సంస్థ చాలా పనిచేసింది. పంతొమ్మిది వందల మన జిల్లాకి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మన అనంతపురం జిల్లాకి వచ్చి మొదట మొట్టమొదట మనకు రైతులకు పనిచేస్తూ వస్తూ ఇవైతే పని చేయవని చెప్పే ఉద్దేశంతో పడి ఉన్నారు అనంతపురం జిల్లాలో అని చెప్పేసి ఫస్ట్ మనకు చదువు చెప్పాలనే ఉద్దేశంతో నా పాఠశాలలు ఏర్పాటు చేసి మనకు పాఠశాలలు ఏర్పాటు చేసి దానిలో నా టీచర్స్ని పెట్టేసి మన ద్వారానే మన మనం కూడా కొంత కాంట్రిబ్యూషన్ అనేది పెట్టి మనం పెడితే బాధ్యత అనేది ఉంటుంది అని చెప్పేసి మన ద్వారా స్కూల్ నడిపించే ఏర్పాట్లు చేసింది. అలాంటి సంస్థకు కొన్ని చోట్ల స్పాన్సర్స్ అంటే స్పెయిన్ నుంచి మనకు ఫండ్స్ వస్తున్నాయి. అవి ఎట్లా వస్తున్నాయంటే ఎవరెవరో ఇచ్చేటి కాదు, మనలాంటి వాళ్ళు మనలాంటి పేదవాళ్ళు ఎంతో మంది వేరే విదేశాల్లో ఉంటూ వాళ్ళు ఆటో నడుపుకుంటూ రిక్షాలు దొక్కుకుంటూ బేల్దార్ పని చేసే వాళ్ళు కూడా కొంత ఆర్థిక సహాయం అనేది చేస్తూ ఆ ఫండ్స్ ని మన ఫాదర్ పేరు మీద మనకు డబ్బులు పంపించేవాళ్ళు. ఆ డబ్బులు మనందరి కోసము ఆర్డిటి సంస్థ అనేది ఉపయోగించేదన్నమాట. అలాంటి ఫండ్స్ కూడా మనకి రాకోకుండా చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడున్న గవర్నమెంట్, మోడీ గవర్నమెంట్ అయితేనేమి వేరే రకరకాల వారైతేనేమి దాన్ని అడ్డుకుంటున్నారు. అలా చేయకోకుండా ఉండాలి అంటే మనం పెద్ద ఎత్తున మన ఆర్డిటి ఎవరైతే లబ్ధి పొందినారో ఆర్డిటి నుండి వాళ్ళందరూ ముందుండి మన నిరసన కార్యక్రమాలను విజయవంతం చేసుకుంటే తప్ప మనము మన ఆర్డిటి సంస్థను మనం కాపాడుకోలేమని తెలియజేస్తున్నాం.
నేను లచ్చన్పల్లిలో సంఘం స్కూల్ టీచర్గా దాదాపు ఇరవై సంవత్సరాలు వర్క్ చేస్తున్నాను. ఈ విధంగా వర్క్ చేస్తున్న దానికి ముఖ్య కారణం ఆర్డిటి సంస్థ. నాకు ఫస్ట్ ఆర్డిటిలో చేరినప్పుడు నాకేం తెలియదు, కానీ ఆర్డిటి సంస్థ ద్వారా నేను ఎన్నో ట్రైనింగ్స్ పొంది ఎంతో మంది విద్యార్థులు నేను డెవలప్ చేశాను. అంటే ఫస్ట్ వాళ్ళే మాకు జీతాలుగా ఇచ్చేవాళ్ళు. తర్వాత తర్వాత సంఘాలను ఏర్పాటు చేసి సంఘం ద్వారా కొంత అమౌంట్ వసూలు చేయడము, ఆ తర్వాత సంస్థ కొంత అమౌంట్ వేసి మాకు జీతాలుగా ఇచ్చేవాళ్ళు. ఆ విధంగా స్కూల్ పిల్లలకు బట్టలు, పుస్తకాలు అవన్నీ కూడా ఫ్రీగా ఇచ్చేవాళ్ళు.
ఆ తర్వాత మా స్కూల్కి, మా లచ్చనపల్లికి ఇల్లు కూడా కట్టించారు. తర్వాత స్కూల్, పెద్ద స్కూల్ కూడా కట్టించారు. ఆ విధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు రెండు వేల సంవత్సరం నుండి నేను చూస్తున్నాను. ఎంతో మంది.
ముందర అందరికి ఇన్ఫార్మ్ చేసినప్పుడు ప్రతి ఒక్కరు వారి సమయానుకూలంగా స్పందించి మేము కూడా ముందుంటామని ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఎస్పెషల్లీ ఆర్డీటీ అనేది ఏమంటే అనంతపురం జిల్లాలో కరువు ప్రాంతంగా వారు గుర్తించి వారు పేదల్ని మనం పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తూ వాళ్ళు మన వాళ్ళు మన మీద పెట్టుబడి పెట్టు మనం బాగా అభ్యున్నత స్థాయిలో రావాలని, అభివృద్ధి స్థాయిలో ఉండాలని వారు మన కోసం చేసిన సేవలను గుర్తించి వారు మనకి చేసిన దాని అభివృద్ధి గురించి మనం డెవలప్ అవుతూ మనం కూడా డెవలప్ అవుతూ దానికంటూ మనం అంటూ ఒక స్వయం ఉపాధిగా మనం ఉండి తనకు సహాయకారంగా ఉండాలని, దాన్ని కాపాడుకోవాలని ఏవైతే ఆర్డినెన్స్ అయితే జారీ చేసిందో అది పునరావృతం కాకుండా, అంటే ఏవైతే ఉన్నాయో ఆ ఫండ్స్ అనేటివి యాజ్ it గా మనకి రావాలని, దాని నుంచి పేదలు అనే వాళ్ళు అభివృద్ధి చెంది అందరికంటే మంచి ఉన్నతమైన స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు నేను చదివి ఈ రోజు నేను సంపాదిస్తున్నానంటే హండ్రెడ్ పర్సెంట్ దాని ఆడిట్ సహకారం నా వెనకాల ఉందని మనస్ఫూర్తిగా నేను చెప్తూ అందరి ఇక్కడికి వచ్చిన పేరు పేరున ప్రతి ఒక్కరికి ఈ ప్రోగ్రామ్ని ఘనంగా జరగడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ.